సంగారెడ్డి శ్రీనగర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం 4 వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. సంగారెడ్డి పట్టణంలో అత్యంత వైభవంగా శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి కరకమలముచే ప్రతిష్ఠింపబడి భక్తుల కొంగు బంగారమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం చతుర్థ వార్షికోత్సవం పురస్కరించుకుని భక్తులచే స్వామివారికి అభిషేకం, లక్ష పుష్పార్చన, కళ్యాణ మహోత్సవం మరియు దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు మహాన్న ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ నిర్వాహక కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు, స్థానిక కాలనీ పెద్దలు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామినే నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమః.
నరసింహస్వామి అష్టోత్తరశతనామావళి నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
మహాబలాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఉగ్రసింహాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఓం మహాదేవాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఓం స్తంభరాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఓం ఉగ్రలోకాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఓం రౌద్రాయ నమః.
లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఓం శ్రీమతే నమః.
లక్ష్మీ దుర్గక్షయకారకాః కలశోర దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష. అపవిత్రం పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్షం సవాజ్ఞాభ్యంతరశుచిః.
గోవిందేన స్నానం గోవిందేన నామస్మరణం ధ్యాయేత్. ఓం గణానాం త్వా గణపతిగుం రక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే.
అష్టాపది నవపది బభూవృషి సహస్రాక్షరా పరమే వ్యోమ.
తస్మాదుదక్షం పునః
జ్యోర్పశ్యేమ సూర్యముచ్చరం తవతావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు.
స్థిరాతు గౌరీ గణాధిపత్యాధ్యాయ ధ్యానం సమర్పయామి అక్షరాయామి. పురుషోత్తమాయ నమః.
అక్షరాయ నమః.
నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః జగేతే భూమిపాలకాః ఏతే తావతిరోధేన పూజాకర్మ సమారభే. మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే
భరతవర్షే భరతఖండే
మేరోః దక్షిణదిక్పట్టణే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సన్నిధో శ్రీక్షేత్రే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో బ్రహ్మణః ద్వితీయపరార్ధే
శ్రీ శ్వేతవరాహకల్పే విశ్వావసునామ సంవత్సరే శరదృతౌ కృష్ణపక్షే
దక్షిణాయనే కార్తీకమాసే తృతీయాం అద్యవాసరः
స్థిరవాసరే.
వృషభగోత్రోద్భవస్య మల్లికార్జున నామధేయస్య స్వప్నానామ్నీం కార్తికేయ నామధేయస్య శశాంక నామధేయస్య అందరి నుండి అస్మాకం సహకుటుంబానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం పూర్వసంకల్పిత అనుసారేణ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవాఖ్యం కర్మణి. అక్షంతలు తీసుకొని ఆ మీద చెంబులో వేయండి, చెంబులో వేయండి. కలసంగంధ పుష్పాక్షరేణ ముహూర్తో అస్తు.
మళ్ళీ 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 మళ్ళీ
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సహజ అంశదం
భో దీప బ్రహ్మ రూపత్వాం జ్యోతిషాం ప్రభురవ్యయాం యాపూజాం ప్రజ్వాల్యాం.
సమస్త ప్రపంచంలో ఉన్న పరమాత్మ స్వరూపంతో మళ్ళీ మీలో ఉత్సాహం వచ్చే మాట కూడా వాస్తవం. ఎందుకంటే ఒక దీపము ఏమి చేస్తుంది? దీపము
మామ వస్తున్నా. వద్ద ఇక్కడ చూడు. మమ్మీ ఇక్కడ చూపెట్టా.
శ్రీక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, శ్రీనగర్, సంగారెడ్డి.
ఫోటోలా తెలియదు ఎంతసేపు ఇచ్చినాడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. రైట్.
ఫోటో మీద వస్తే.
లక్ష్మీ నరసింహస్వామి భగవానుకి జై. సంగారెడ్డి పాత బస్టాండ్లోని శ్రీనగర్ కాలనీలో కొలువుతీరినటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈరోజు 4వ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం నుండి మధ్యాహ్నం వరకు లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తులందరి చేత లక్ష పుష్పార్చన మరియు సీత లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం బ్రహ్మాండంగా జరుపుకున్నాము. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి, ఈ రోజటి కార్యక్రమానికి సహకరించిన కాలనీ వాసులకు మరియు దేవాలయ నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడి భక్తులందరికీ కూడా ఇంతకు మించి ఎక్కువ శక్తిని ఇచ్చి ఇంతకంటే గొప్ప కార్యక్రమాలు వారితో చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లక్ష్మీ నరసింహస్వామి భగవానుకి జై, జగదంబాకి జై.